Vedic gurukul Raypudi ఛానల్ను వీక్షిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా నా హార్దిక నమస్కారములు. మిత్రులారా, జూన్ 1వ తారీఖు నుండి దయానంద వేద గురుకులంలో 2024వ సంవత్సరానికి గాను న్యూ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయినది. దాదాపు ఈ 2-3 రోజుల నుంచి నలుగురు ఐదుగురు విద్యార్థులు కూడా గురుకులంలో చేరి ఉన్నారు. గురుకులంలో తమ పిల్లలను చేర్చాలనుకుంటున్నటువంటి తల్లిదండ్రులు తరచుగా అడిగే కొన్ని ప్రశ్నలు, ఆ ప్రశ్నలకు సమాధానం ఈ వీడియో మాధ్యమంగా నేను మీరందరికీ ఇవ్వబోతున్నాను. అవి ఏమిటంటే, గురుకులంలో కొత్తగా చేర్చాలనుకుంటే విద్యార్థి యొక్క ఏ డీటెయిల్స్ కావాలి, కొత్తగా చేరుతున్నటువంటి విద్యార్థికి ఏ ఏ వస్తువులు మేము ఇంటి నుండి కొనిపించి పంపాలి అనుకుంటూ చాలామంది తల్లిదండ్రులు ఈ ప్రశ్నలను అడుగుతున్నారు. ఈ ప్రశ్నలకు సమాధానంగా ఈ వీడియో తయారు చేయటం అవుతున్నది. మీరు గనక Vedic gurukul raypudi అనే ఈ ఛానల్లో కొత్త వారు గనక అయి ఉంటే ఈ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన సపోర్ట్ను మాకు అందచేయండి. ఇక వీడియో మొదలు పెట్టుకుందామా? కొత్తగా చేరుతున్నటువంటి విద్యార్థులు ఇంతకు ముందు వారు ఏ స్కూల్లోనైతే చదివి ఉన్నారో ఆ స్కూల్ నుంచి టీసీ తీసుకురావటం అత్యవసరం. విద్యార్థి యొక్క ఆధార్ కార్డు మరియు తల్లిదండ్రుల ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అమ్మగారి bank account front page xerox కావాలి. అమ్మగారి ఫోన్ నెంబర్ మరియు నాన్నగారి ఫోన్ నెంబర్, 3 పాస్పోర్ట్ సైజు ఫోటోలు కావాలి, క్యాస్ట్ సర్టిఫికెట్ మరియు బర్త్ సర్టిఫికెట్. ఇవన్నీ జిరాక్స్ రూపంలో మా చేతికి అందజేస్తే సరిపోతుంది. ఒరిజినల్ అవసరమేమీ ఉండదు. ఇవి గురుకులంలో విద్యార్థిని చేర్చుటకు కావలసినటువంటి వివరాలు. గురుకుల విద్యార్థులు తమతో పాటు తీసుకురావాల్సినటువంటి వస్తువులు: మొట్టమొదటిగా శ్రీమద్ భగవద్గీత మూలము మరియు భావార్థంతో ఉన్నటువంటి భగవద్గీతను తీసుకొని రావాలి. ప్లెయిన్ లాంగ్ నోట్బుక్స్ 5, రూల్స్ అనగా గళ్ళు ఉన్నటువంటి లాంగ్ నోట్బుక్స్ 5, పెన్నులు బ్లూ పెన్ ఇంకా రెడ్ పెన్స్ కొన్ని, పెన్సిల్స్, ప్యాడ్, జామెంట్రీ బాక్స్, ఇవన్నీ కూడా చదువుకు సంబంధించినటువంటి వస్తువులు. తర్వాత వస్త్రములు, ఉత్తరీయము అనగా అంగవస్త్రము, గురుకుల బ్రహ్మచారి పైన కప్పుకునేటటువంటి వస్త్రాన్ని అంగవస్త్రము అని అంటారు. ఈ వస్త్రం గజం పన్న చిన్న విద్యార్థులైతే 2 మీటర్లు, పెద్ద విద్యార్థులైతే 2.25 మీటరు వస్త్రాన్ని తీసుకోవాలి. కటి వస్త్రము అనగా లుంగీలు, చిన్న విద్యార్థులైతే పావు తక్కువ 2 మీటర్ల వస్త్రము, పెద్ద విద్యార్థులైతే 2 మీటర్ల వస్త్రాన్ని తీసుకోవాలి. బన్నీలు విద్యార్థి సైజును బట్టి మనం తీసుకోవాల్సి ఉంటుంది. అంగవస్త్రాలు, లుంగీలు, బన్నీలు ఈ మూడు కూడా 3 జతలు తీసుకోవాల్సి ఉంటుంది. తెల్ల లాల్చీలు 2, టవల్స్ 2, అండర్వేర్స్ 3, బ్లాక్ షార్ట్ 2, ఖాకీ నిక్కర్ 1. వ్యాయామం మరియు యోగా చేసేటప్పుడు ఖాకీ నిక్కర్ ధరించి యోగా మరియు వ్యాయామం చేస్తారు కాబట్టి ఖాకీ నిక్కర్ అనేది కంపల్సరీ. దుప్పటి, బెడ్షీట్, సాప, దిండు, ఆసనం అనగా యజ్ఞం చేసేటప్పుడు లేక భోజనం చేసేటప్పుడు వాళ్ళు ఇతర క్లాసెస్లో ఉన్నప్పుడు ఆసనం పైన కూర్చోవాలి కాబట్టి ఆసనం అనేది అత్యవసరం. నీళ్ళ బాటిల్ 1, పేస్ట్ లేకపోతే పళ్ళ పొడి, టూత్ బ్రష్, టంగ్ క్లీనర్, ఒంటి సబ్బులు, బట్టల సబ్బులు, సర్ఫ్, బట్టల క్లిప్స్, నూనె, కుంకుమ, గంధం, అద్దం, దువ్వెన, కొబ్బరి నూనె, ప్లేట్, గిన్నె, గ్లాస్, స్పూన్, ఆచమన పాత్ర, ఉద్ధరిణి, చెంచా, నెయిల్ కటర్, టార్చ్ లైట్, గొడుగు, పెట్టె, తాళం, చెప్పులు 2 జతలు. ఇవన్నీ కూడా గురుకులంలో చేరుతున్నటువంటి విద్యార్థి తమతో పాటు తీసుకురావాల్సినటువంటి వస్తువులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.